అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
సార్, ఢిల్లీలో ఉన్న సమాచారం ప్రకారం చూస్తుంటే రేపు జూలై 1కి కూటమి ప్రభుత్వం నుంచి అందరినీ కూడా పిలిచినట్టు ఉన్నారు. దేని గురించి అంటారు సార్?
జూలై ఫస్ట్ వీక్ అండి.
July first week.
సీరియస్గా ఏంటంటే taken lot of concerns. ఇక్కడ liquor, next sand, mining and మట్టి, ఇట్లన్నిటి మీద ఇష్టం వచ్చినట్టు లంచాలు, ఫస్ట్ టైమర్స్ మీద ఎక్కువ ఎలిగేషన్స్. ఇదంతా ఎవరి మీద ఎఫెక్ట్ పడుతుందంటే ఇది ఓన్లీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు puppet show under the guidelines of Narendra Modi. వీళ్ళు ఎన్డీఏ మిగిలిన ఏ స్టేట్లో లేనంత డ్యామేజ్ ఇక్కడ జరుగుతుంటే, వాళ్ళు నిన్నగాక మొన్న కర్ణాటక ఎలక్షన్స్ 40% అవినీతి జరిగిందన్న దీని మీద ఏదైనా 40% కమిషన్స్ అడుగుతున్నారన్న దాని మీద వాళ్ళకి ఎలక్షన్ ఎలా పోయిందో చూసాం కదా. ఇక్కడ నరేంద్ర మోడీ గారు ఆల్మోస్ట్ 20 డేస్ అక్కడ అటెన్షన్ ఇచ్చి కూడా they couldn't sustain in Karnataka. అందులో సదరన్ స్టేట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్న ఈ తరుణంలో ఇలాంటి డ్యామేజ్ని how can they? So damage control ప్రాస్పెక్టివ్లో first వీక్లో చాలా స్ట్రిక్ట్గా వీళ్ళందరికీ మీకు ఎప్పుడైతే ఖచ్చితంగా ఉంటుందండి లా అండ్ ఆర్డర్ ఇష్యూ.
లా అండ్ ఆర్డర్ కూడా ఏమన్నా కన్సిడర్ చేశారు?
ఇప్పుడు రేపు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి తీర్పు వస్తుంది చూడండి, ఇది ఆల్రెడీ ఢిల్లీ నోటీస్లో ఆయన 45 డేస్లోనే పెట్టాడు, పార్లమెంట్ సెషన్స్ జరుగుతుంటుంది. ఇక లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉందో మీరు మర్చిపోయినట్టుకున్నారు. ఢిల్లీ పర్యటన జగన్మోహన్ రెడ్డి వీడియోగ్రాఫిక్స్తో సైతం పెట్టాడు రిషి వచ్చే తర్వాత. ఇప్పుడు ఈ లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే వీళ్ళు ఈ అక్యుములేటెడ్ నాన్సెన్స్ని, ఇదంతా డ్యామేజ్ బీజేపీ మీద పడుతున్నప్పుడు వాళ్ళు ఎక్కడైతే డబుల్ ఇంజిన్ సర్కార్ ఉన్న రాష్ట్రాల్లో ఇలాంటి మకిల్ లేదు. ఎందుకంటే కర్ణాటక ఎలక్షన్స్ తర్వాత చాలా అలర్ట్ అయ్యారు. ఈ రీసెంట్ డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్లో నెత్తికొచ్చింది. సో దీన్ని ఎలా అరెస్ట్ చేయాలన్న దాని మీద ఖచ్చితంగా క్లాస్ పీకుతారు. మీకు ఒక ఇండికేషన్ ఏంటంటే ఈ తెపల స్థానంలో ఎప్పుడైనా సరే lokesh గారిని నరేంద్ర మోడీ గారు మెచ్చుకున్నారు, అసలు పవన్ కళ్యాణ్ గారు మించిన ధీరుడు వీరుడు లేడని వీళ్ళు ఓవర్ ఎగ్జైట్మెంట్ ఎప్పుడైతే ప్రదర్శించారో అక్కడ డెంట్ పడిందని అర్థం ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు మీరు గమనించట్లేదు, సకల శాఖ మంత్రి కింద lokesh గారిని కన్సిడర్ చేసినప్పుడు మొన్న డిబేట్లో మనం మాట మీకు గ్యాప్ కొందలేదు, విద్యాశాఖ మంత్రికి lokesh అనే వ్యక్తికి amithsha గారితో ఏం పని అని మాట్లాడాడు. ఆయన్ని పిలిచిన నేపథ్యమే సకల శాఖలు ఎలగబెడుతున్న దగ్గర జరుగుతున్న డ్యామేజ్ ఇది. Damage needs to be controlled అని వార్నింగ్ బీకుంటారు, if my prediction is not wrong. Otherwise what's the fun of having a laborious discussion with education minister? So అత్యంతం మనం డాట్స్ని కనెక్ట్ చేసుకుంటే మనం గమనించవలసిన విషయం ఇదే. సో తదనంతర పరిణామాలు, ఎందుకంటే టచ్ మీ నాట్ల రాజకీయాలు చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు is more focused and BJP క్యాంపెయినింగ్ల మీద, ఈ సనాతన ధర్మం మీద. తిరిగేమో మురుగనేమో ఈయనకి ఫ్యాన్ అట, అంటే దేవుడు ఈయనకి ఫ్యాన్ అని చెప్తున్నాడంటేనే ఈయనకి ఎంత దైవభక్తి ఉందో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో ఇట్లాంటివన్నీ గమనిస్తున్నప్పుడు ఏంటంటే ఢిల్లీ పరిణామాలు కొంచెం వేగం పుంజుకున్నాయి. తదనంతరంలో జూలై ఫస్ట్ వీక్లో వాయి పీకడం గ్యారంటీ అనేది మాత్రం ఎస్టాబ్లిష్ అవుతుంది.
అది చూస్తే అప్పుడే పొలిటికల్ హీట్ బాగా 1 ఇయర్లోనే బాగా పెరిగింది అని కూడా అనిపిస్తూ ఉంది కదా సార్ ఏపీలో. ఈ గడప గడప యాక్టివిటీస్ వైసీపీ చేస్తుంది, టీడీపీ కూడా చేయమని చెప్పి ఫస్ట్ వీక్ నుంచి చెప్పి ఆర్డర్ చేసింది. ఎందుకు అంత తొందరగా పొలిటికల్ హీట్ ఒకేసారి రైజ్ అయింది సార్ ఏపీ?
అంటే సెంట్రల్ డెవలప్మెంట్స్ని ఆద్యంతం గమనిస్తే sir, they are creating a path for జమిలీ ఎలక్షన్స్. ఇప్పుడు 2027 ఫిబ్రవరి మార్చ్ అంటే క్రూషియల్ ఇయర్ 26 కదా. 26 హెక్టిక్ అండ్ హెర్క్యులెంట్ టాస్క్ ఉంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. ఏది? జనగణన, కులగణన అండ్ డిలిమిటేషన్. వీటిల్లో ఏంటంటే ప్రతి స్టేట్ కన్సెన్సస్ ఉంటాయి కదా. ఇప్పుడు నా నియోజకవర్గం ఇది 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 అన్నప్పుడు ఈ స్టేట్లో రూలింగ్ గవర్నమెంట్లు, అపోజిషన్ గవర్నమెంట్లు ఖచ్చితంగా they have to give their voice కదా. నిట్టనీళ్ళలో చీల్చేస్తున్నారు అనుకోండి ఒక నియోజకవర్గాన్ని, ఇప్పుడు రంపచోడవరం డిస్ట్రిక్ట్ చేసినట్టే ఉంటుంది. ఏడ రాజమండ్రి ఏడ నుంచి అక్కడే ఉంది, ఏడ నుంచి తీసుకెళ్ళి ఏడ కలిపారు, అలాంటివన్నీ కొన్ని లాజిస్టిక్స్, జియోగ్రఫికల్ లాజిస్టిక్స్ని జస్టిఫై చేస్తూ స్టేట్ కన్సెన్సస్ చాలా ఇంపార్టెంట్. వీటిలన్నింటిలోనూ ఒక పేస్తో నడుస్తున్నప్పుడు ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా వీళ్ళు ఒక ప్రిపరేషన్తో ఉంటారు అపోజిషన్, అలాగే రూలింగ్ గవర్నమెంట్ కూడా ఒక ప్రిపరేషన్తో ఉంటాయి. అండ్ ఇప్పుడు అందులో వాళ్ళకి కోయిలేషన్ గవర్నమెంట్, ఇప్పుడు టీడీపీ కంచుకోటలు కొన్ని ఉంటాయి, లేకపోతే జనసేన కొన్ని ఉంటాయి, లేకపోతే బీజేపీ కొన్ని ఉంటాయి. వీళ్ళు సడన్గా నెట్టనంలో చీలిపోతున్నాయి అనుకోండి, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళకే కదా.
అదేలే.
సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వీళ్ళు ఏం చేస్తారంటే ఒక డిఫరెంట్ పేస్ని మార్కెట్లో క్రియేట్ చేస్తున్నారు. అది కూటమి అనండి, లేదంటే వైఎస్ఆర్సీపీ అనండి. End of the day the connectivity with people around అన్న దగ్గర నెగిటివ్ ఫీలింగ్స్, పాజిటివ్ ఫీలింగ్స్ వాళ్ళకి ఇమీడియట్గా తెలిసిపోతాయి కదా. ప్రభుత్వ వ్యతిరేకత అనేది స్థానికంగా ఎమ్మెల్యేలు కనుక డోర్ టు డోర్ తిరగడం స్టార్ట్ అయింది అనుకోండి, ఆబ్వియస్లీ. సో ఈ ప్రెషర్ తెలియకుండానే అక్యుములేషను ప్రతి నిమిషం. ఇప్పుడు ఓడిపోయినాడు ఎలాగోలాగా మళ్ళీ పవర్లోకి రావాలని తాపత్రయం ఉంటుంది. పవర్లో ఉన్నాడు ఏంటంటే ఈ సంవత్సర కాలం మీరు రాజ్యాంగం గమనిస్తే జగన్మోహన్ రెడ్డిని ఆడిపోసుకోవడం తప్ప వీళ్ళ దగ్గర ప్రైమ్ ఆఫ్ ఎజెండా లేదు. ఎజెండా ఎందుకు లేదు? Agenda is been fixed by BJP. లేదు చంద్రబాబు నాయుడు గారి స్థాయికి ఆయన ఎజెండా ఫిక్స్ ఎవరో ఫిక్స్ చేస్తే పని చేయడం ఏంటి సార్? ఆయన డిఫరెంట్ పేస్తో పని చేస్తాడు. అలాంటిది ఆయన పనే చేయనివ్వకుండా ఆపేస్తున్నారంటే ఖచ్చితంగా ఇది బీజేపీ చాలు. సో ఈ తరుణంలో అంత వేసిన చేయవరిది జగన్మోహన్ రెడ్డి చూశాడు 1 ఇయర్లో వెళ్తే ఏం లేదు, వచ్చిన ఇల్లు పై పైన అడవాడు చేసి మా వాళ్ళని చిన్నపిల్లలు చేసి జైల్లో పెట్టడం, మమ్మల్ని కొట్టడం, ఆన్లైన్లో దర్పాలు చూపిస్తున్నారు తప్ప ఏం లేదు. గ్రౌండ్లో మనం దిగితే ఆ కథ వేరని కొత్త స్ట్రాటజీ ఆప్ చేశాడు. ఎప్పుడైతే గ్రౌండ్లో మీరు దిగారు అనుకోండి, ఇన్ఛార్జీలు, నాయకులు ఆటోమేటిక్గా ఎవడు గ్రౌండ్ లెవెల్లో ఆడుకుంటారు కదా, నువ్వు నేనని.
అవును,
అందరూ క్షేత్రస్థాయిలో నాయకుడు అన్నాడు, మాజీ ఎమ్మెల్యే వచ్చు, మాజీ మినిస్టర్ వచ్చు. ఒకసారి ఆడు కథన రంగంలో దిగితే ఆడికి వెనకాల కథా కమిషన్ ఆడి గ్రౌండ్ ఏదో ఆడికి తెలుస్తుంది కదా. అవతల రూలింగ్ గవర్నమెంట్ ఆడు ఫోర్స్తో వస్తాడు గ్యారంటీకి ఎమ్మెల్యే, ఆడు దర్పం చూపిస్తూ అది ఇది అని. సో ఓవరాల్గా అప్పుడు నీ దగ్గర ప్రభుత్వం ప్రభుత్వ బలగమే కనపడుతుంది, ఇక్కడ ప్రజలు ప్రజా బలగం కనపడరు అనుకోండి, ఆటోమేటిక్గా డెసిషన్ ఈజీ కదా. సో ఈ ఈ ఈ అన్సర్టనిటీని రేపు గడప గడపకి కార్యక్రమంతో ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ అవుతుంది. అప్పుడు ప్రభుత్వంకి ఎలాంటి చేతావని ఉంటుంది? గ్రౌండ్లో వాళ్ళు చాలా దీనిగా ఉంది, మనమేమో ఇలా ఉన్నాం, లేదా మనది చాలా బాగుంది వాళ్ళది అసలు లేదు. ఈ పారామీటర్స్ రీడ్ చేయడం ఎవరికైనా ఈజీ కదా.
Measuring of.
So అప్పుడు ఏమవుతుందంటే ఈ సర్వేలు ఇవన్నీ చెత్త చెదారం పక్కదేద్దాం కాసేపు, మనం what we performed. వాళ్ళు వెళ్తారు, పెన్షన్ అందిందా, అయితే అమ్మఒడి అందిందా, ఇవి తప్ప ఇంకేం అడుగుతారు. వీళ్ళు ఏం చెప్తారు, మేము నవరత్నాలు గిన్ని ఇచ్చాం, లాస్ట్ టైం నీ లెక్క ఇదిగో నా దగ్గర ఉంది, ఈసారి నీకు ఎంత వస్తుందో చూసుకో. ఈ కంపారిజన్స్ వీళ్ళు ఇస్తారు 1 ఇయర్లో. సో అప్పుడు ఎవరికి మైలేజ్ పెరుగుతుంది? మనం బంగారు బాతు గుడ్డు కథ చెప్పి విన్నాము, పేక్ కోస్తారా అనవసరంగా గుడ్డుది ఒక 100 గుడ్లు ఉంటాయి అనుకుని తీరా చూస్తే మనకు ఆ గుడ్డు కూడా దక్కలే. ఇక్కడ చూస్తే సంవత్సరంలో మనకి ఇచ్చింది ఇది, ఈ సంవత్సరం నష్టపోయాం, రెండో సంవత్సరం కూడా ఇదే ప్రణాళికబద్ధంగా వీళ్ళు ఏవో కథలు చెప్తారు కానీ రైతులకి అయితే ఒక్క రూపాయి లేదు, అవన్నీ చూస్తారు. చూసినప్పుడు ఎవరికి వెళ్ళాలంటారు? సో ఈ అడ్వాంటేజ్ క్రియేట్ అయ్యే పొజిషన్ అపోజిషన్ పార్టీ క్రియేట్ చేసుకుంటుంది. అప్పుడు ఏమవుతుంది, 11 స్థానాలకు పరిమితమైన వీళ్ళు మాట్లాడే దగ్గర ప్రతి నియోజకవర్గంలో ఏంది 11 కదా చూద్దాం ఫలానా నియోజకవర్గం రేపొద్దు నాలాటోడో మీలాటోడో ఎవరు మాట్లాడడానికైనా గ్రౌండ్ బ్రహ్మాండంగా ఎన్హాన్స్ అవుతుంది కదా. సో ఇది గమనించాలి. ఇది ఖచ్చితంగా జమిలీకే పరుగులు తీస్తుంది. లేదంటే ఇన్ని పార్టీలు ఎంత త్వరగా ఎంత అలవాటు పడవు. అందులో చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ఇన్స్టెంట్ రియాక్టివ్ మోడ్లో గడప గడపకే తిరగమనే కార్యక్రమంగా టాస్క్ అయితే ఇప్పుడు ఆయన
అది వితిన్ 1 ఇయర్లో.
1 year span.
Sir ఇంకొకటి, నిన్న నేను ఒక ప్రముఖ ఛానలే టీవీ డిబేట్లో చూస్తూ ఉంటుంటే ఎనీ టైం జగన్మోహన్ రెడ్డితో స్నేహబంధం చేయొచ్చు బీజేపీ అనేది ఒక టీడీపీ ప్రముఖ ఛానల్లోనే డిబేట్ లాగా నడుస్తూ ఉంది సార్. ఇది ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈ ట్విస్ట్ ఎందుకు వచ్చిందంటే సార్, అంటే టీడీపీ ఛానల్లో ఈ డిబేట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
Sir first of all Jaganmohan Reddy గారు వర్సెస్ చంద్రబాబు నాయుడు గారు అన్న దగ్గర 100కి 100% నరేంద్ర మోడీ నమ్మేది జగన్మోహన్ రెడ్డిని. చంద్రబాబు నాయుడు గారి మీద అసలు నమ్మకం ఉండదు. ఏదో పవన్ కళ్యాణ్ ధర్మం అని, లేదా lokesh చేసిన లాబింగ్, నేను మా నాన్న నేర అయిపోయింది ఇంకా నెక్స్ట్ నా ఏరా స్టార్ట్ వద్దు మా పార్టీ పరంగా, అలాంటి ఇండైరెక్ట్ భరోసాలు ఇచ్చి వచ్చాడు ఆయన. ఆ తీరా చూస్తే గ్రౌండ్ లెవెల్లో చూస్తే సీనియర్స్ వర్సెస్ జూనియర్స్ అన్న దగ్గర ఈ రీసెంట్ సుబ్రహ్మణ్యం గారు లాంటి వ్యక్తి రాజీనామా, ఎగేసుకుని పోయిన కర్నూలు జిల్లా నుంచి అనంతపూర్ మధ్యలో జైరామ్ వెళ్ళిపోయిన నియోజకవర్గం నుంచి అతను రీసెంట్గా ఇవాళ రేపట్లో డెవలప్మెంట్ ఉంది, అతను తెలుగుదేశంలో జాయిన్ అయ్యి.
అవును,
I don't know to spell out నియోజకవర్గం అండ్ పేరు కూడా. Puzzles, these are all dots. మనకన్నా సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, మనకంటే ఏబి వెంకటేశ్వర వీరాంజనేయులు ఉన్నాడు, కానీ వాళ్ళకి సెంట్రల్ ఇంటెలిజెన్స్ ప్రతిదీ మెటిక్యులస్ క్యాలిక్యులేషన్స్తో అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అప్పుడు ఎవరి పక్క ఈల్డ్ అవ్వడం సులువు అవుతుంది. ఈ సంగతి అయిపోయింది. నెక్స్ట్ ఈ గవర్నమెంట్ మనకు వచ్చిన నష్టమే లేదు, వీళ్ళకి మనం తప్ప దిక్కు లేదు, ఆ ధైర్యంతో ఉన్నాడు బీజేపీ వాడు.
ఎవరైనా కానీ మా వెంటే ఉండాల్సింది.
మా ఎంపటే ఉండాలన్న కాన్సెప్ట్లో ఈయన ఉంటాడో ఉండడో బయట నుంచి ఉంటాడో తర్వాత విషయం. కానీ ప్రజలు ఎటు ర్యాలీ అవుతున్నారన్న పర్టికులర్ ఇన్సిడెంట్ని అయితే జగన్మోహన్ రెడ్డి పక్క విశ్వసనీయత కనబడుతుంది. లేదు మా పక్కన ఉన్నారన్నది ప్రజల నిర్ణయం. అది ప్రజెంట్ సినారియోలో what is the outcome అన్న దాని మీద వీళ్ళు మోర్ ఫోకస్డ్ ఆన్ జగన్మోహన్ రెడ్డి మీద చుట్టే రాజకీయం నడుపుదామని చూస్తున్నారు. అది ఏమవుతుందంటే నెగిటివ్ పబ్లిసిటీ కూడా ప్రతి నిమిషం ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి అనే పేరు నాంచే కార్యక్రమానికి వెళ్ళి తెరలేపారు. గతంలో సేమ్ మిస్టేక్ జగన్మోహన్ రెడ్డి చేసాడు, ఇది పవన్ కళ్యాణ్ చుట్టూ రాజకీయం చేసి.
అవును.
The same is repeating here. అందుకని పొలిటికల్ క్లస్టర్స్లో చిక్కుకున్న రాజకీయ పార్టీలు ఏంటంటే వాళ్ళకి చాలా ఈజీగా ఒక ర్యాగింగ్కి అలవాటు పడతారు. మనం యూనివర్సిటీ చదువుతున్నప్పుడు సాధారణంగా ర్యాగింగ్ చేస్తాం, అది ఒక స్టిపులేటివ్ టైం ఉంటుంది. తర్వాత వీళ్ళు maintain different decorum and relation. దానివల్ల ఏమవుతుందంటే ఆ జూనియర్ కూడా ఎదుగుతాడు, మనం కూడా బ్రహ్మాండం దీంతో బయటకు వస్తాం. కానీ ఇక్కడ అన్ఫార్చునేట్లీ ఫ్రమ్ లాస్ట్ ఒక 6-7 ఇయర్స్ నుంచి మీరు రాజ్యాంగం గమనిస్తే ర్యాగింగే కంటిన్యూస్ ప్రాసెస్లో జరుగుతుంది. ఇది జరిగేది తీవ్ర పరిణామాలు ఉంటాయి. అటు వైఎస్ఆర్సీపీకి కూడా అదే సిచ్యువేషన్ అయింది. Too much of Pawan Kalyan has made Jaganmohan Reddy negative. Now they are making Jaganmohan Reddy negative. Too much of negative Jaganmohan Reddy definitely makes. ఇప్పుడు నేను ప్లస్ అంటే 164తో గెలిచాను, జగన్మోహన్ రెడ్డి ప్లస్ 151తో గెలిచాడు, మైనస్ పవన్ కళ్యాణ్ పట్టుకున్నాడు. ఇవాళ వీళ్ళు ప్లస్ వాళ్ళు గెలిచింది వదిలేసి జగన్మోహన్ రెడ్డి మైనస్ని పట్టుకుంటున్నారు. Plus into minus obviously minus ruling గవర్నమెంట్కి. Is the lesson one should learn.
అవునా కదా?
అవును.
ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ చుట్టూ జగన్మోహన్ రెడ్డి తిరిగాడో అవుట్కమ్ 11. వీళ్ళు మొదలెట్టారు. వీళ్ళ కర్మకి ఎవడో బాధ్యుడు కాదు. One should learn lessons from previous <clears throat> lessons. కానీ అది లెసన్స్ నుంచి గుణపాఠాలు నేర్చుకోకపోతే you to pay the penalty, that's it.
AP government ఏదైతే సిట్ విచారణ చేస్తూ ఉందో ఏపీ లిక్కర్ కేసు పైన అని, ఇవాళ కూడా ఏమన్నా వచ్చినాయి అంటారా సార్? ఏమన్నా?
ఏమీ రాదు. ఏమైనా ఉంటే కదా సార్, మీకు తెలుసు తెలుసు హైకోర్టులో వాయించి పడేస్తుంది ప్రభుత్వాన్ని. ఒక్క ఎవిడెన్స్ లేకుండా ఏడు తీసుకొస్తారు కట్టు పేస్టులు చేసి అని చెప్పి. మీరు కోర్టు ప్రొసీడింగ్స్ చూడండి, తీసుకెళ్ళి ఓన్లీ రిమాండ్లు పెంచి మాకు ఇంకో కొంచెం రిమాండ్ కావాలి, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు ఎక్స్ట్రాక్ట్ మోర్ ఇన్ఫర్మేషన్ అని ప్రతిసారి రిమాండ్ ఎక్స్టెండ్ చేసుకుంటున్నారు ఇప్పటిదాకా జరిగింది. But outcome they have failed to get even a single evidence. Sir అది ప్రభుత్వం చేసిన వ్యాపారం సార్. వీళ్ళు బేసిక్ లాజిక్ వదిలి ఏదేదో పెట్టకథల చుట్టూ తిరుగుతున్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది అని అన్నారు.
ఏళ్ళనే ఏడు చేయాలో తెలియక సస్తుంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్. అప్పుడు జరిగే repercussions they can't even face. Sir, policy which was made in the cabinet or chief minister with proper channelise సిచ్యువేషన్తోనే liquor అన్నది ఏ విధంగా జరిగిందో అందరికీ తెలిసిన విషయం. That's a government policy. ఆ పాలసీలో తప్పులు అవుట్కమ్ ఏంటి మీరు చెప్పవలసింది. ఎవరో మీనా గారికి ఎవడో ఎల్లయ్య పుల్లయ్య గారు రాసిన ఉత్తరంతో ఇది అయిపోయిందని చెప్పి ఫ్యాబ్రికేటెడ్ ఇష్యూస్తో ముందుకెళ్ళడం కాదు. జస్ట్ లైక్ సిబిఐ ఈడీ కేసులు జగన్మోహన్ రెడ్డి మీద ఎలా పెట్టారో ఆ శంకర్రావు రాసిన ఎమ్మెల్యే రాసిన ఉత్తరానికి సేమ్ టు సేమ్ ఇది రిపీట్ చేస్తున్నారు. బట్ ఫార్చునేట్లీ ఇక్కడ గౌరవ న్యాయస్థానంలో ప్రతి దగ్గర మొట్టికాయలు కొడుతున్నాయి. ఇవాళైతే సిట్ చేతులు ఎత్తేసింది అసలు. They are fail to prove a single point in that.
మీరు సిట్ ఫెయిల్ అయింది అంటున్నారు, కానీ వాళ్ళని వాళ్ళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని చూసినా ఎవరిని చూసినా అరెస్ట్ చేస్తూ ఉన్నారు కదా సార్. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు? పాతల్లో ఏమి ఎక్స్ట్రాక్ట్ చేయలేనప్పుడు మళ్ళీ చెవిరెడ్డిని అరెస్ట్ చేసి ఏంటి సార్?
ఇప్పుడు రేపు పొద్దున్న 39వ వాడి కింద కృష్ణ చైతన్యను కేసు ప్రసాద్ ఏమో 40 వాడి కింద వేసి లిక్కర్ స్కామ్లు అని చెప్పి ఎంక్వైరీకి పిలిచి జ్యుడిషియల్ రిమాండ్ ఇచ్చిన నేను మీరు ఆశ్చర్యపడక్కర్లేదు. అలాగే ఉంది ఇది. ఇది టోటల్ క్రానికల్ ఆర్డర్లో పెట్టి చూస్తే ఇవాళ మీరు ఉన్న 36 మందిని ఏం చేస్తారో చెప్పకుండా చెవిరెడ్డిని చెవిరెడ్డి ఫ్రెండ్ని తీసుకొచ్చి వాళ్ళు ఒక నెరేటివ్, వీడు శ్రీలంక పారిపోతుంటే పట్టుకున్నాం, దాంతోపాటు ఎవరికి అనుమానం రాకుండా కొడాలని ఆయన్ని పట్టుకున్నాం, కొలంబో వెళ్ళిపోవడం కలకత్తా వెళ్ళాడని, కాకి అలా ఎవరు కరీనా కపూర్ సినిమా కాకి ఏదో అలాంటిది ఆ సినిమా కథలని చెప్పుకుని తిరిగితే ఏమవుతుంది సార్? ఒక ఫ్యాబ్రికేటెడ్ ఇష్యూస్తో ఒక భయం, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఎవరు లేకుండా ఒంటరి వాడిని చేద్దాం అంటే ఆయన ప్రస్థానమే ఒంటరిగా స్టార్ట్ అయింది. సో అట్లాంటి వాటికి భయపడి ఏదో కేసులు పెట్టేస్తే మేము భయం పడిపోయి అమ్మో అందరూ సరెండర్ అయిపోతాం భ్రమల్లో ఉంటే భ్రమలు వేడండి, ఆ పొరలు తొలుగుతాయి అతి దగ్గరలో.
సార్, సుప్రీంకోర్టులో రాహుల్ గాంధీ గారు సీరియస్గానే పిటిషన్ చేశారు. రెండోది చూస్తే కనుక సీరియస్గా ఈసీకి వార్నింగ్ ఇచ్చారు. గతంలో వైసీపీ కూడా సుప్రీంకోర్టులో కేసులు ఫైల్ చేసింది ఎలక్షన్ దాని మీద. ఇవన్నీ చూస్తే రాహుల్ గాంధీ బాగా యాక్టివ్ అయ్యారంటారా సార్?
రాహుల్ గాంధీ ఎప్పటి నుంచో యాక్టివ్గా ఉన్నాడండి. కర్మకి ఏంటంటే వ్యక్తిత్వ హననానికి ఈ బీజేపీ వాళ్ళు చేసే స్ట్రాటజీ. ఇప్పుడు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సంవత్సరం బట్టి ఎంత హ్యూమిలియేట్ చేస్తున్నారో చూస్తున్నారు మీరు.
The same with Rahul Gandhi from almost ఒక డెకేడ్ పైచిల్క్. When it is happening ఏంటంటే ప్రభుత్వం మీద మనకి ఒపీనియన్ ఫామ్ అవ్వకుండా వాళ్ళ ఆల్టర్నేటివ్స్ అక్కడ రాహుల్ గాంధీని ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని క్రియేట్ చేస్తున్నారు. చేస్తే ఏమవుతుంది, కంటిన్యూస్గా వాళ్ళు మాట్లాడేదానికి ఇప్పుడు మిమ్మల్ని ఒక పేరుతో పిలవడం పెపేగా అనిపించి నవ్వు వస్తుంది అనుకోండి, దానికి ఎక్కువ అట్రాక్ట్ అయ్యే పందాకి తెరలేపారు. కానీ అతను ఫోకస్డ్గా చేస్తున్న పనులు ఎక్కడ లైమ్లైట్లోకి రానివ్వట్లేదు. అండ్ ముఖ్యంగా ఇది గమనిస్తే మీరు ఈ ఎలక్షన్ కమిషన్ మీద వైఎస్ఆర్సీపీ కానీ మోస్ట్ ఆఫ్ the oppositions, ముఖ్యంగా మహారాష్ట్ర కానీ and more like Haryana and ఇక్కడ మీకు చూస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి we have shown our dissent in the respect to Supreme Court. But quite unfortunately వాళ్ళకి ఏంటంటే అటానమస్ బాడీ పరంగా ఒక సారీతోనూ, గతంలో తెలంగాణ ఎలక్షన్స్లో రజత్ కుమార్ చూడండి చేసింది sorry, that itself we are helpless. మనం ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలోంచి వాళ్ళు మనని డ్రైవ్ చేయొచ్చు అన్న కాన్సెప్ట్కి డిసైడ్ అయిపోయారు. అక్కడ ఏమవుతుందంటే రాహుల్ గాంధీ లాంటి వాడు, అది నేషనల్ పార్టీ. ఇప్పుడు మనం ఉదాహరణకు వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లోను లేకపోతే తెలంగాణలో కేసీఆర్ గారి పార్టీ లేకపోతే అలా ఎవడెవడో ఇండివిజువల్గా పనిచేసే ముందు ఒక నేషనల్ పార్టీ ఒక మొమెంటం ఇచ్చింది అనుకోండి, ఆ తర్వాత వేడి నీళ్ళకి సన్నీళ్ళు తోడైనట్టు ప్రతి స్టేట్లో ఉన్న అప్రహెన్షన్స్ ఓవరాల్గా దేశం మొత్తం మీద చర్చనీయాంశాలు అవుతాయి.
కానీ చూస్తే వైసీపీ కూడా ఎలక్షన్స్ ఓడిపోగానే బాలినేని గారు ఎవరైతే వాళ్ళ పార్టీలో లేరు కానీ బట్ అతను సుప్రీంకోర్టులో కేసు వేశారు, హీరింగ్కి వస్తూ ఉన్నాయా సార్ అవన్నీ?
అదే చెప్తున్నాను సార్, వీళ్ళు ఎంత స్ట్రాటజికల్గా కేసులు ఎవరైతే వేసారో వాళ్ళని అటుపక్క మడతెట్టేశారు. బుర్ర అన్నది ఇంగిత జ్ఞానం అన్నది వాడకుండా బాలినేని అటు పోయాడు. వాడుంటే ఇవాళ ఒక ఫైటింగ్ వారియర్ కింద ఉండదు కదా. ఇవాళ దేశంలో జరుగుతున్న అన్సర్టనిటీలో ఇవాళ చెప్పాలంటే బాలినేనికి రాహుల్ గాంధీకి వచ్చిన ఎలివేషన్ వచ్చింది. నువ్వు తెలివి తక్కువతను. When somebody is yielding unnecessarily, what is the అందులో మజా ఏముంది? నువ్వు ఛాలెంజింగ్ చేసి దాంట్లోంచి ఒక అవుట్కమ్తో ఎస్. ఇప్పుడు గద్వాలు చూడండి, డీకేఆర్ ఎలక్షన్ ముందు రోజు తను గెలిచింది. ఆ తృప్తి కోసం తను ఫైట్ చేసిన విధానం అది రాజకీయ క్షేత్రంలో ఆవిడ ఎంపీకి ఎదగడానికి ఆస్కారం క్రియేట్ అయింది. మనోడు చూడండి, ఇప్పుడు జీవితంలో డిపాజిట్లు వచ్చే కార్యక్రమం ఉండదు. ఫస్ట్ థింగ్ జనసేన టికెట్ ఇవ్వాలండి, అది వేరే సంగతి. ఇట్లాంటివి కాదు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఇనిషియేషన్ ఎట్లా ఉందంటే, has given a చేతావని to election commission, if they won't respond డెఫినెట్గా సుప్రీంకోర్టులో తేల్చుకుంటారన్న చేతావని ఉంది. దాంతో దేశవ్యాప్తంగా ఉద్యమం, మనం గతంలో చెప్పినట్టు రోజు గరాలు చేసుకుంటూ కూర్చున్నారు అనుకోండి ఎలక్షన్ కమిషన్ ముందు, obviously they need to come with solution కదా. నెక్స్ట్ ఎలక్షన్ కూడా ఇలాగే ఇదే దిక్కుమాల దరిద్రం పెడతా ఉంటే ఒప్పుకోరు. ఎస్, డెఫినెట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాలెట్ పేపర్లు మార్చి మిషన్లు తీసుకొచ్చారు, మిషన్తో కూడా ఇదే దరిద్రం ఉన్నప్పుడు ఖచ్చితంగా దాని అవుట్కమ్ ఇవ్వాలి కదా, అవును కదా? Otherwise they need to prove a point, as per this, this is what it is అన్నది. ఎక్కడికక్కడ తగలెట్టేసి ఆ స్లిప్పులు లేవు, ఇవి లేవు, ఏవి టాలీ లేవు, గౌరవ సుప్రీంకోర్టుకి మేము ఒక కథ చెప్తూ ఉంటే ఎవడు ఊరుకుంటాడు? గట్టిగా ఫుడ్ డౌన్ చేస్తే సారీ చెప్పాం, ఎవరికి కావాలి నీ దిక్కుమాల సారీ? 5 సంవత్సరాలు ప్రజాప్రభుత్వాలు ఇక్కడ ఎవరికి నచ్చిన ప్రభుత్వాలు ప్రతిష్ఠించుకోవడానికి ఎలక్షన్ కమిషన్ దోహదపడుతుందా? ఆ కోణంలో ఆలోచించాలి. సో వీటన్నిటి పర్యవసానాల్లో జాతీయ స్థాయిలో ఒక మొమెంటం తీసుకొస్తున్నాడు రాహుల్ గాంధీ. అతి దగ్గరలో దీని పర్యవసానాలు ఎలక్షన్ కమిషన్ ఫేస్ చేయవలసిందే.
అంటే లోకల్ పార్టీస్ అన్నీ కూడా ఏమైనా కాంగ్రెస్తో కలిసి ఈ అంశంలో ఫైట్ చేసే అవకాశం ఎంతవరకు కనిపిస్తుంది?
అంటే అందరూ కలవలసిన అవసరం లేదు. ఎవరైతే సఫరర్స్ ఉంటారో వాళ్ళు దాని కంటిన్యూషన్ ఉండొచ్చు. ఇప్పుడు ఉదాహరణకి బాలినేని వేసిన దాంట్లో ఎవడో ఇంప్లీట్ అయ్యాడు అనుకోండి, నాకు తెలిసి ఆయన ఒక ఉత్తరాంధ్రలో ఒక ఎంపీ కూడా వేసాడు కేసు. ఆయన ఫస్ట్ బ్యాటరీ ఏంటి ఇది అవ్వలేదని ఐడెంటిఫై చేశాడు. అలాంటి వాళ్ళకి ఆల్రెడీ కేసులు ఉన్నాయి దాని మీద. వాళ్ళు ఇంకొంచెం ఇంప్లీడ్ అయ్యారు అనుకోండి, బాగానే విత్డ్రా అవ్వచ్చు, ఆ కేసులు మేము ఇంప్లీడ్ అవుతున్నాం, this is what is exactly happened అని నియోజకవర్గాల వారీగా మొత్తం చేసి ఉంటే ఖచ్చితంగా సినిమా వేరేగా ఉంటుంది. సో వాళ్ళు ఇంత ఈజీ కాదు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా మహారాష్ట్రలో ఆయన ఫడ్నవీస్ ఏమీ కాకుండా చెప్పేసాడు, ఏం లేదు అంత బాగానే ఉందని. ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పేసింది. కానీ బట్ ఎగ్జాక్ట్గా జరిగిన ఇష్యూస్తో సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అయ్యి వాటి అవుట్కమ్ ఇవాళ కాకపోతే రేపు వస్తాయి. You need to have patience.